ప్రేమ గలవాడు. మరి ఆయన పరిచయం చాలా ఉంది నాకు. నాకు సేవ చేస్తున్న జారిపల్లి పోయి అంటే నాకు నెలకు రెండు వందలు మళ్ళీ ఇచ్చేవాడు. మరి తనకు పింఛను వస్తే తనకు ఎక్కడి నుండి పైసలు వచ్చినా మరి సేవ చేసేటోళ్ళకు ఏలియాకు కూడా ఇచ్చిండు, నాకు కూడా ఇచ్చిండు. చాలా దినాలు ఇచ్చిండు, ఒక సంవత్సరం కాదు, ఐదారు సంవత్సరం పది సంవత్సరాలు ఇచ్చిండేమో, ఐదారు సంవత్సరాలు ఇచ్చిండు. నాకు బాధ్యత లేదు. అయినా సేవ నెలకు రెండు వందలు ఇచ్చి, అయ్యా నువ్వు జారిపల్లికి తప్పక పోవాలంటే పోతానా, నేను పోనా, సేవ చేస్తా అని నేను చెప్పేవాడిని. చాలా మంచి సాక్ష్యం గలవాడు. కానీ మరి చెవులు వినబడకుండే కదా, ఒక్కటే లోపం అతనికి. చెవులు సరిగ్గా వినబడకనే చచ్చిపోయింది, లేకుంటే ఉండేటోడే. ఎందుకంటే ఆ చెవులు వచ్చినాక సంబంధం తెగిపోయింది నాకు. ఆయనకి ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో, ఎప్పుడైతే ఆయన కింద పడబట్టిండో అప్పటి నుండి సంబంధం తెగిపోయింది. ఇంకా చెవులు చెవులు వినబడకుండా అయినాయి. నాతోటి వచ్చి అక్షరాలు నేర్చుకుంటుండే, బైబిల్ చదవాలని, వాక్య ఉపదేశం చేయాలని. తన ఆశ అంతా చదవాలి, నేర్చుకునాలి, మందికి వాక్యం చెప్పాలి, దేవునిలో నడిపించాలని అనేక ఆ బాప్తీసాలు కూడా ఇప్పించిండు నాతోటి ఆయన. ఆయనకున్న నాకున్న సంబంధం చాలా ఉంది. ఇప్పుడు అకస్మాత్తుగా లేచి చెప్పమంటే ఎట్లా చెప్తాను నేను? అయినా కానీ నాకు జ్ఞాపకం వచ్చిన చెప్తున్నా. వయసులో ఉన్నప్పుడు చాలా కండిషన్ మనిషి, మాట అంటే మాటే. కాబట్టి మా మరి యాక్సిడెంట్ అయినాక చెవులు వినబడకున్న తర్వాత నాకు ఆయన కొంచెం ఏడుబాట. కాబట్టి మత్తయి గారు దేవుని యందు విశ్వాసం గలవాడు, నమ్మకమైన వాడు. కాబట్టి నమ్మకమైన వాడు, భయభక్తి గలవాడు. భయం ఉంది, భక్తి ఉంది ఆయనకు. చాలామందికి భయం లేదు, భక్తి లేదు. ఈనాడు జనానికి భయం లేకుండా అయిపోయింది. భయము భక్తి కలిగిన వాడు నమ్మకమైన వాడు అంటాడు. కాబట్టి నమ్మకంగా జీవించిండు ఉన్నన్ని దినాలు. నాకే మొదట సాక్ష్యం ఇచ్చింది కాబట్టి ఆయన మరి నాకు అనేక విధాలుగా మరి చాలా మంచి సేవకునిగా ఎంతో వస్తుండే. దారిపల్లికి వచ్చి పాట పాడి ప్రార్థన చేపిస్తుంటే దారిపల్లికి కూడా వస్తుండే. కాబట్టి ఆయన జీవితం ఎప్పుడైతే యాక్సిడెంట్ అయ్యి కింద పడనో ఇంకా కొంచెం విడిపోయింది. కాబట్టి తర్వాత తర్వాత కొంచెం దూరం అయ్యిండు, చెవులు వినబడకుండా. తర్వాత తర్వాత ఆయన చాలా చెప్పిండు నాకు, వాళ్ళ ఇంటి విషయాలు కూడా చెప్పిండు.
వాళ్ళ ఇంటి విషయాలు ఏంటంటే, మరి భూమి ఎవరికి అమ్ముతావు, భూమి ఎవరికి ఇస్తావా అని నేను అడిగేవాడిని. ఇరవై ఏళ్ళ కిందనే చెప్పిండు అతను. ఏమని చెప్పిండు, మా అన్నకు లక్ష రూపాయలకే మూడు ఎకరాల మేడు, అయితే తడి పొలం మాత్రము మా అన్నకు, మరి మా తమ్మునికేమో మూడు ఆరు ఎకరాలు ఇచ్చిండు మా నాయన బతికున్నాకనే. మరి ఇప్పుడు వానికి ఏది ఈ పని అమాలి పని ఇచ్చిన మా వానికి, నేను వాళ్ళకి ఏమి ఇవ్వదలుచుకోలేదు అని మాట్లాడాను. కాబట్టి ఆయన చాలా విషయాలు ఉన్నాయి నా దగ్గర. అతిగా నాతోటికి వచ్చేవాడు, అక్షరాలు కూడా నేర్చుకునేవాడు బాగున్నప్పుడు. కాబట్టి ఎంతో ఆ ఆసక్తితో దేవుని వాక్యము పాటలు పాట రాకుండా పాడేవాడు. మరి దీని విషయం దీని విషయంలో మరి ఏలియా కూడా తెలుసు బాగా. ఏలియా కూడా సన్నిహితుడు చచ్చిపోయే ముందర కూడా, అంటే పాటవాడి బలవంతుడు యేసయ్య, బాలుడు కాడు బలవంతుడు అని చాలా వాడుతుండే. కాబట్టి ఆయన విశ్వాసం గొప్పది. మనం కూడా విశ్వాసం ఉండాలి, గట్టి నమ్మకం, గట్టి విశ్వాసం, ఇడిచేది లేదు అతను. అటువంటి విశ్వాసం గలవాడు కాబట్టి ఈ విశ్వాసమే నిన్ను కాపాడుతుంది, విశ్వాసమే నిన్ను రక్షిస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రభునందు ఇడువక ఎడబాయక ఉండిన వాడు ప్రభునందు మృతులైన వారు ధన్యులు అన్నాడు. కాబట్టి ఈ మరి మత్తయి గురించి నేను నాకు తెలిసిన కాడికైతే ఆ చెల్లెలకు నువ్వు ఏడ ఉంటావు అని నేను అడిగేవాడిని. అడిగితే ఈయనే ఉంటానబ్బా అని ఆఖరికి ఆ ఇంట్లోనే ఉండి మరి చనిపోయే ముందర నేను హైదరాబాద్ పోయినా ఆయనను కూడా హైదరాబాద్ తెచ్చిండు. ఆయనే చచ్చిపోయిండు అని వార్త వస్తే నేను ఆ నుండి ఈ నుండి రాలేను అని నా భార్యను పంపిన సమాధికి. కాబట్టి అక్కడిక్కడ తిరగడం నాకు కష్టమైతుందమ్మా, నువ్వు పోయి సమాధి అయితే చేసిరా, మంచోడు ఆయన సావుకు నేను కూడా రానుంటి కానీ మరి నా పరిస్థితి ఏమో వర్షం వస్తుంది, ఆడనేమో హైదరాబాద్లో వర్షాలు ఎక్కువ ఉన్నాయి, ఆడ వర్షం ఉంది, ఆ చర్చిలో ఆడ ప్రార్థన ఉంది, అప్పుడే వచ్చిండు మనిషి ఫోన్ వచ్చింది ఇట్లా మరి ఆయన మత్తయి కాలం అయిందని ఆఖరికి ఆమెను పంపి నేను రాలే, అయినా ఇప్పుడు జ్ఞాపకార్థమని వద్దామని వచ్చిన. కాబట్టి మంచి పేరు అన్నిటికన్నా శ్రేష్టమైంది. అందుకొరకే ప్రసంగి ఒకటి చదివిద్దాం. ప్రసంగి ఏడో అధ్యాయం
సుగంధ తైలం కంటే మంచి పేరు.
మొదటి వచనం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు,
ఆ సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు,
ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
ఒకని జన్మదినం కంటే ఆ మరణ దినమే మేలు. అందరం చనిపోతామని ఆయన జ్ఞాపకం చేసేటోడు.
అందరితో చేతులే చేతులెత్తి అలో చెప్పి మరి అందరితోటి నయ్యేవాడు. కాబట్టి మంచి మంచి పేరు సంపాదించుకొని చచ్చిపోయిండు. మనం కూడా ఇతరులను అంటే ఇతరులను విమర్శించకుండా మంచి పేరు సంపాదించుకొని లోకంలో ఉన్నంతకాలం దేవునికి లోబడి మంచి పేరు సంపాదించుకున్నాలని నేను మీకు అందరికీ సెలవు చేస్తున్నాను. ఎందుకంటే ఆయన విశ్వాసాన్ని బట్టి ఆయన మంచి పేరు సంపాదించుకున్నాడు. బాగున్నప్పుడు చాలా మంచిగా అందరితోటి కలిసిమెలిసి ఉండేవాడు, యథార్థంగా మాట్లాడేవాడు. ఈనాడు యథార్థంగా మాట్లాడే వాళ్ళు లేరు. మీ దోస్తులను చూడండి, ఈడొక మాట ఆడొక మాట. మీ దోస్తుల మా పిల్లలకు కూడా చెప్పాలి నేను. చాలామంది మనతోటి మన మాట మాట్లాడతారు, ఇంకోతోటి పోయి ఇంకో మాట మాట్లాడతారు. కాబట్టి చాలా దోస్తులతో జాగ్రత్తగా ఉండాలి. మరి చాలా మరి మత్తయి మాత్రం మాతోటే స్నేహం చేసేటోడు. మత్తయి సుజ్ఞానము చాలామంది నాకు సుజ్ఞానము మత్తయి కూడా వచ్చేవాళ్ళు నాతోటికి వచ్చి వాక్యం చదివి మరి ఏందయ్యా ఈ విషయం ఇట్లా పోతున్నాము, మరి నీవు వస్తావా అని అడిగేవాళ్ళు. కాబట్టి నాకు ఉన్న ఆ సంబంధాన్ని బట్టి మత్తయి మాత్రం మంచి పేరు మంచి పేరు సంపాదించుకొని చచ్చిపోయింది. కాబట్టి మనిషి మంచి పేరు సంపాదించుకొని చనిపోతే మంచిదని మనవి చేస్తూ నేను ఇంతటితో ముగించుకుంటున్నాను.
ఏమైరా?